మీరు మీరు ఆ ఇరవై ఏళ్ళు ఆ వయసు దశలో మీకు గురువుగా భావించేటువంటి వ్యక్తి ఎవరు? అది ఫ్రెండ్ కావచ్చు, మీకంటే పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరు అసలు మీకు గైడ్ చేసేవాళ్ళు?
అప్పట్లో మేము సరదాగా ఏదో చిన్న పందాలు వేసుకుంటూ ఉండేవాళ్ళం అండి.
ఆ.
ఏదైనా డ్యూటీ దిగినప్పుడు అట్లా మా బావ ఉన్నాడండి,
ఉమ్.
సెహ్వాగ్ అని మా బావ మా ఇంటి దగ్గరలోనే ఉంటాడు.
ఆ.
రెండు అన్నీ ఈ ఫీల్డ్లో కొన్ని కొన్ని తెలియకపోయినా నాకు ఫామ్ పెట్టిన కాంచండి, ఫామ్ కాదు ఇంటికాడ యాక్సిడెంట్ అయిన కొత్తలో కూడా బాగా సపోర్ట్ ఉండేవాడు.
ఆ. ఆ. ఉమ్. ఉమ్.
మనోడు ఏదన్నా నాలుగు కోళ్ళు తీసుకొచ్చి అమ్ముకోమని ఇస్తా, వాటిని ఏదో ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు మార్జిన్ చూసుకుని అమ్ముకోవటం.
ఉమ్. ఉమ్.
ఆ స్టేజ్ నుంచి వచ్చానండి నేను. ఏదన్నా మా వాడు వెళ్ళి కోడిని తీసుకొచ్చి ఒక రెండు వేలకో పదిహేను వందలకో నాకు ఇస్తే నాలుగు చెక్క బాక్సులు కొట్టుకొని దాంట్లో పెట్టి అమ్ముతున్నప్పుడు ఒక వెయ్యి రూపాయలు ఐదు వందల లాభం చూసుకొని అమ్మేవాడిని.
ఆ.
అలా తెచ్చిచ్చేవాడు మాకు.
ఓకే.
తర్వాత ఇంకా ఫస్ట్ కాంచి ఇంకా ఆ తర్వాత కొంచెం కొంచెం అంచెలంచెలుగా మనం ఎదగడం అలా చేస్తున్నప్పుడు ప్రతిదీ నాకు గైడెన్స్ ఇస్తాడండి ముందు.
ఉమ్. ఉమ్.
ఈ కోడి పుంజు ఇలా రా, ఇది మంచిది, ఇది ఇది కొంచెం నాకు తెలియనప్పుడు కూడా నాకు మా వాడి దగ్గర చాలా అంటే చాలా నేర్చుకున్నాను.
ఉమ్. ఉమ్.
దూరంగా ఉండి చాలామంది చాలా చెప్పారు, దగ్గరగా ఉండి అనుభవంతో నాకు నేర్పాడు.
ఉమ్. ఓకే. అండ్ అక్కడ నుంచి చిన్నగా ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలతో మార్జిన్తో వదిలిన వాళ్ళు ఇలా ఏమి అంశాలు ఎలా యాడ్ చేసుకుంటూ ఎదిగారు మీరు చెప్పండి ఒకసారి.
కోడి క్వాలిటీ చూశానండి. అలా క్వాలిటీ పరంలో వెళ్తా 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 చూస్తూ ఉన్నాము. తర్వాత ఏక కోట్లాట, ఈసులు వేసే కోడి పోట్లాడే విధానం, కోడిని టార్గెట్ చేస్తుందా అట్లా, కోడిని టార్గెట్ చేస్తే దానికి ఒకలాగా చూస్తాం అట్లా.
ఓకే. మీరు పందెం పుంజు అనేటువంటిది ఎలా ఉండాలని కోరుకుంటారండి? స్పీడ్ కటింగా, ఫినిషింగ్ స్పీడ్ ఫినిషింగ్గా ఉండాలనుకుంటారా? స్లోగా తట్టుకొని బాగా కొట్టేది ఉండాలి? ఎలా మీరు ఎలా సెలెక్ట్ చేస్తారు?
కోడి ఎప్పుడైనా అండి తప్పుకొని పోట్లాడేదాన్ని మేము చేసుకుంటాం. స్పీడ్ అనేది అంత మేము నేనైతే లైక్ చేయను. కోడిపిల్ల తెలివిగా తెలివితేటలుగా పోట్లాడేదాన్ని నేను ఇప్పుడు కూడా దాన్నే ఇష్టపడతాను. నేను
ఇప్పుడు మీ కెరీర్లో ఇక్కడ అలా మీ ఫామ్లో ఉన్న కోళ్ళు ఏమేమి ఉన్నాయి? ఎలా ఈ పదేళ్లలో ఎలాంటి కోడు?
నా దగ్గర రెండు పుడతాయండి కోడిపిల్ల, స్పీడ్ పోట్లాడతాయి, ఇట్లా పడతాయి. అది కస్టమర్ ఎవరి ఇష్టం వాళ్ళదండి. ఒక్కొక్కళ్ళేమో స్పీడ్ కావాలంటారు, ఒక్కొక్కళ్ళేమో తెలివిగల కోడి కావాలి, నాలుగు కాళ్ళు ఆడిచ్చిన తర్వాత పక్కకి నుంచో కోడిని బట్టి టార్గెట్ చేసే కోడిని కావాలంటారు. ఇట్లా ఒక కస్టమర్, ఎందుకంటే మనం వాడి నా ఇష్టం అయితేనేమో కోడిపిల్ల ఎప్పుడైనా తెలివిగా పోట్లాడేదాన్ని నేను చేసుకుంటాను. కస్టమర్ వచ్చేసి ఒక్కొక్కరు స్పీడ్గా పోట్లాడాలంటారు, ఒక్కొక్కళ్ళు తెలివిగా పోట్లాడేవి కావాలంటారు, తప్పుకొని పోట్లాడేవి కావాలంటారు. అట్లా అది మన కస్టమర్ వాళ్ళ ఇష్టం.
మీ ఫామ్ నుంచి పోయిన తర్వాత కూడా మీకు బాగా గుర్తున్నటువంటి పుంజులు ఏంటి?
పోట్లాడిన రీసెంట్గా లాస్ట్ ఇయర్ సివిల్గా ఒక ఐదు లక్షలు పోట్లాడు. ఆ కోడిపిల్ల నేను చాలా ఇష్టంగా పెంచాను. మా ఫ్రెండ్ ఒక అతను తెలిసిన అతను వచ్చి వాళ్ళ ద్వారా తీసుకెళ్ళి తర్వాత ఒక లక్షలకి, తర్వాత ఇప్పుడు ఒకటి ఉందండి, రెండు పందాలు చేసింది.
ఓకే.
ప్రజెంట్ మళ్ళీ నాకు తీసుకొచ్చి రిటర్న్ ఇచ్చారు.
అంటే ఏ రింగ్ అండి ఐదు లక్షలు చేసింది అది?
జాకీ గారి నెమిలి కింద అప్పుడు ఉండేదండి. చిన్న చెట్ల కింద అలా చిన్న చిన్న బర్రెలు. అప్పుడు ఆ ఆ రేంజ్లో మేము చిన్న బర్రెలోనే చిన్న చిన్నగా ఐదు వేలకి, పదివేలకి, ఇరవై వేలు అలా ఉంది. చిన్న బర్రెలోనే వేసుకునేవాళ్ళం. పెద్ద బర్రె దాకా అనేది మనం వేయలేదండి ఇప్పుడు కూడా. యాక్సిడెంట్ అవ్వకముందు సంగతి.
అంటే మీరు చింతమనేని గారి మీద వేసినప్పుడు గెలిచారా ఎంత పందాలు?
చింతమనేని గారి మీద మనం వేయలేదండి, ఆయన బరిలో వేసామండి.
ఓకే.
అప్పుడు చింతమనేని గారి బరి అంటే ఒక పేరండి అక్కడ. ఆ కొప్పాకి వెళ్తున్నామంటే ఒక ర్యాలీకి వెళ్ళేవాళ్ళం. అక్కడ వెళ్ళేసి ఆ లోపల ఎంట్రీ కూడా మనకి చిన్న చెట్ల కింద ఇట్లా మామిడి చెట్ల కింద ఒక చిన్న బరి పెట్టేవాళ్ళు. ఆ చిన్న బరిలో ఆడుకునేవాళ్ళం అట్లా.
ఓకే. ఫస్ట్ పందెం ఏ రంగులో వేసారండి? ఫస్ట్ ఫస్ట్ పందెం
ఫస్ట్ నెమిలి అండి, కోడి నెమిలి. కోడి నెమిలి వెహికల్ తీసుకొని నేను పల్నాడు సైడ్ వెళ్ళానండి. వెళ్తే అక్కడ ఒక ఈత బుట్టలు అమ్ముతా ఒక పెద్ద ఆయన దగ్గర తీసుకొచ్చాను నేను. దాన్ని తీసుకెళ్ళి కొప్పాకలో చెట్టు కింద వేసాము.
గెలిచారా?
కొట్టిందండి.
ఎంతకండి అది?
అప్పుడు ఎంత పదివేలు అనుకుంటాను, పదివేలకు పదివేలు అని. అది అది కూడా మేము ఇద్దరం ఉండి మా హుసేన్ ఇద్దరి మీద వేసాము. అప్పట్లో అంతేనండి, అప్పుడు ఆ రేంజ్ మాది అది.
ఓకే. తర్వాత మీకు మీకు బాగా గుర్తున్న పందాలు ఇంకా?
ఇంకా తర్వాత చాలా ఇంకా మా ఊర్లో ఇంకా కామనే కండి చాలా వేసాం.
ఓకే. మీరు బాగా ఇది ఖచ్చితంగా నేను కొడతాను ఛాలెంజ్ చేసి అనుకొని మిస్ అయిన పందాలు ఏమేమి ఉన్నాయి?
నేను పండక్కి వేసానండి, మూడు పందాలు చేసింది. పండగ రోజు రెండు చేసింది, తర్వాత ఒకటి చేసింది. తీసుకెళ్ళి ఇక్కడ కన్ఫర్మ్ అన్న పందెం తీసుకెళ్ళేస్తే ఊర పిచ్చుకోవడమే చనిపోయింది.
ఏ రింగ్ అండి ఇది?
అది వచ్చి సబ్రాస్ అండి. ఇవాళ మన ప్రొఫైల్లో కూడా ఉంటాయి దాని ఫైట్ వీడియోలు.
ఓకే.
ఆ మూడు పందాలు చేసిన కోడిపిల్లని తీసుకెళ్ళి ఒక చిన్న కోడిపిల్ల మీద అప్పచెప్పొచ్చు. ఆ రోజు చాలా బాధపడ్డాం, ఇలాంటి కోడి ఇలాంటి కోడి మనం అలా వేయకూడదు అని ఒక అది ఇది
ఓకే. తర్వాత ఇంకా ఏమున్నాయండి ఇంకా అలా?
అదే బాగా అనుభవం అండి. తర్వాత ఇంకా వస్తాం పోవడం అనేది మామూలే.
మీకు ఈ మధ్య కాలంలో మీ దగ్గర కానివ్వండి, ఏదైనా కానీ మీకు నచ్చినట్టు మీ సమకాలీనంలో మీకు నచ్చినటువంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు ఏంటండి?
ఇక్కడ దగ్గరలో అయితేనండి నాకు మా ఫ్రెండు బాగా నాకు కొంచెం ఇక్కడ సపోర్ట్ కానీ మహేష్ అండి, కుర్రోడు మహేష్ అని ఇక్కడే కటారం ఊరు. బ్రీడింగ్ పరంగా కానీ బ్రీడింగ్ చేసే విధానంలో కానీ కొంచెం ఏదైనా మనకు బాగా సపోర్ట్ ఉంటాడు. కొంచెం సజెషన్ ఏదన్నా కొంచెం అవసరం ఉన్నా వచ్చి చూసుకోవటం ఫామ్లో, నేను రాలేని పక్షంలో మనోడు వచ్చి చూసుకోవటం బాగుంటుందండి.
హ్మ్. హ్మ్. ఇతను టెక్నికల్గా ఏముంటాయి మహేష్ గారిలో టెక్నిక్స్ ఏంటి?
కోళ్ళేనండి.
ఆ!
కోళ్ళు అంటే చా మా అసలు నా మీద కూడా నాకన్నా కూడా మనోడికి చాలా అంటే చాలా ఇష్టం.
ఓకే.
చాలా మంచి వ్యక్తి అండి, చాలా మంచి.
ఆ!
తర్వాత వచ్చేసి శివరామ్ అని రేపల్లి అండి, చాలా మా తమ్ముడు.
హ్మ్.
తర్వాత రవి అని రేపల్లి అండి. సిద్ధు అని నాకు బాగా ఇష్టమైన వ్యక్తులు అండి.
హ్మ్.
సిద్ధు ఒక అతను.
ఓకే. వీళ్ళ పుంజుల్లో ఉన్నటువంటి క్వాలిటీస్ అండ్ స్టైల్స్లో ఏమండి ప్రత్యేకత మీ దానికి మించి?
మంచివి ఉంటాయండి, చాలా మంచి రేటు పెట్టి తీసుకుంటారు.
ఆ!
కోళ్ళ మీద అంటే కోళ్ళ మీద చాలా మక్కువ ఎక్కువ. మనతో పాటు కూడా ఏ రో అందరితో మార్కెట్లో పోటీ పడుతూ ఉంటారండి.
హ్మ్. మీ స్పెషాలిటీ, మీ కోళ్ళ స్పెషాలిటీస్ చెప్పండి.
ఇంతవరకు మనకి రిమార్క్ లేదండి బయట.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఎవరు కూడా కస్టమర్ మన దగ్గర ఒకసారి వచ్చి ఇబ్బంది పడ్డోళ్ళు అయితే లేరు.
హ్మ్.
మంచిగా కత్తులు వాడే విధానం కానీ కోడిపిల్లలు అన్నీ బాగుంటాయి.
హ్మ్.
పెద్ద పందాలు చేస్తున్నాయండి.
హ్మ్.
పెద్దవి అంటే నేను పదిహేను లక్షలు ఇరవై లక్షలు అయితే చెప్పను, కానీ నా రేంజ్ అయితే ఒక యాభై వేలు లక్ష రూపాయలకి రెండు లక్షలు.
హ్మ్. హ్మ్.
నేను ఇచ్చే రేట్లకి నేను అమ్మే కోళ్ళు నాకు సంతృప్తి చెందుతున్నాయండి.
సో బ్రీడర్స్ కానీ ఎంత పెట్టి కొంటారు ఏంటండి మీరు తేవటం అయితే?
నేనండి యాభై వేలు డెబ్బై వేలు లక్ష రూపాయలు దాకా పెడతాను.
హ్మ్. బ్రీడర్ అనేటువంటి చాలా మంది ఏమంటారంటే విన్నర్ అయితే బెస్ట్ అంటారు. మీరేం భావిస్తారు ఏంటండి?
విన్నర్ అయితే కత్తులు వాడే విధానం బాగుంటుంది చూసి కొంతమంది వాడతారండి.
హ్మ్.
కొంతమంది వచ్చేసి దొడ్లో పుట్టిన కోళ్ళు దాన్ని పోట్లాట విధానం, కోడిపిల్ల అన్ని హంగులు ఉంటే చూసుకొని అవి కూడా వాడతారు.
హ్మ్.
కత్తులు వాడిందనే బ్రీడర్కి వేయాలన్నది అది కరెక్ట్ కాదండి.
హ్మ్. హ్మ్.
మంచి కోడిపిల్ల వేయొచ్చు, ఆ కోడిపిల్లకే రేపు వచ్చేయి కత్తులు వాడతాయి అన్నది కాదు కదండి.
హ్మ్. ఇప్పుడు ఇంకొకటి, రంగుని మీరు నమ్ముతారా, కోడి యొక్క నైపుణ్యాన్ని నమ్ముతారా మీరు?
మనం ముందు మెయిన్ కోడండి.
హ్మ్.
మెయిన్ కోడి పోట్లాటలు ఏం తీసుకెళ్ళి రంగులో పెట్టి కోడి పందెం వేయమంటే కొట్టదు కదండి.
ఆ! ఆ!
అలాగే మెయిన్ పోట్లాట, ఆ తర్వాత రంగు అనేది కంపల్సరీ ఉందండి, పెద్దోళ్ళు చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అలాగే మేము కూడా మేము ఏదో చిన్న చిన్న గ్రూపులని అట్లా అట్లా చూసి కొన్ని కొన్ని ఇన్స్టాలో అట్లా వస్తాయి.
హ్మ్. హ్మ్.
మనకు అనుభవం మాకున్న దాంట్లో దాంట్లో చూసుకొని యాడ్ చేసుకొని మేము కూడా రంగులోనే పోట్లాడించుకుంటాం.
హ్మ్.